నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారికి ఈరోజు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. makara rasi వారు ఈరోజు చిన్ననాటి మిత్రులతో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే గృహమున బంధుమిత్రుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక స్థిరాస్తి వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి ఈరోజు పరిష్కరించుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగం చేసే చోట అనుకూలత అనేది పెరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవ ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆర్థిక పరిస్థితి అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక makara rasi వారు ఈరోజు ఇతరులకు చేయూతను అందించడంలో ముందడుగు వేస్తారు. అలాగే సొంత ఆలోచనలను అమలు చేసి విజయాలను సాధిస్తారు. వివాహాది శుభకార్యాలు మరియు సంతాన సౌఖ్యం వంటి ఫలితాలనేవి కనిపిస్తున్నవి. ఈరోజు సొంతింటి కల నెరవేరే సమయంగా చెప్పవచ్చు. makara rasi వారికి ఈరోజు స్నేహితులు మరియు సన్నిహితుల నుండి మహా సహాయం అనేది అందుతుంది. కాంట్రాక్టులకు నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా ఈరోజు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఆటంకాలు ఏవైతే ఎదురవుతాయో వాటిని అధిగమిస్తారు. క్రీడాకారులకు, సాంకేతిక నిపుణులకు కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నా వాటి నుండి బయటపడగలుగుతారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అంచనాలు నిజమవుతాయి. వారు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. ఇక ఈరోజు ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి చాలా ఉత్సాహవంతంగా గడుస్తుంది. ఇక makara rasi వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ, నేరేడు, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు makara rasi వారు సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.